సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ఈ మనం తీసుకునేటువంటి పోషకాలు ఏవైతే ఉన్నాయో, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, కొవ్వులు ఏవైతే ఉన్నాయో ఇవి సరైన మోతాదులో తీసుకోకపోతే మనం కొన్ని వ్యాధుల బారిన పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ వ్యాధుల పైన కూడా మనకి ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ వివరించే ప్రయత్నం చేస్తాను. ముందరగా క్వాషియార్కర్ అని అంటున్నాం. క్వాషియార్కర్ అనేటువంటిది మనము తినేటువంటి ఆహారంలో ప్రోటీన్లు అధికంగా లోపించినట్లయితే మనకి క్వాషియార్కర్ వ్యాధి అనేటువంటిది వస్తుంది. ఓకేనా? క్వాషియార్కర్ వ్యాధి వచ్చినటువంటి పిల్లలు మనకి చూడడానికి బక్కగా కనిపిస్తారు. అదేవిధంగా నెక్స్ట్ మెరాస్మస్. ప్రోటీన్ల లోపంతో పాటు క్యాలరీల లోపం కూడా ఉన్నట్లయితే మనకు మెరాస్మస్ వ్యాధి అనేటువంటిది వస్తుంది. ప్రోటీన్ల లోపం ఉన్నట్లయితే క్వాషియార్కర్, మనకి ప్రోటీన్ల లోపంతో పాటు క్యాలరీలు లోపించినాయి అంటే క్యాలరీలకు ప్రధాన కారణమైనటువంటి కార్బోహైడ్రేట్స్ లోపించిన వ్యాధి ఏదైతే ఉందో దాన్ని మనం మెరాస్మస్ అని పేర్కొనడం జరుగుతుంది. పోషకాల లోపం వలన ఈ రెండు వ్యాధులు వస్తే ఈ స్థూలకాయం లేదా స్థూలకాయత్వం అనేటువంటి వ్యాధి, దీన్ని మనం ఒబేసిటీ అని అంటాం. ఈ ఒబేసిటీ కారణం ఏంటంటే ఎప్పుడైతే మనం తిన్న ఆహారం లోపల ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయో, కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయో లేదా క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయో, ఆ క్యాలరీస్ని బర్న్ చేసే పని మనం చేయనప్పుడు ఆ క్యాలరీస్ అనేటువంటివి అదేవిధంగా ఉండిపోయి స్థూలకాయం అనేటువంటిది వస్తుంది. మీకు తెలుసు, స్థూలకాయంలో మనుషులు సాధారణంగా చాలా లావుగా కనిపిస్తారు. సో ఈ విధంగా పోషకాల లోపం వలన క్యాషియార్కర్ మరియు మెరాస్మస్ అనేటువంటి వ్యాధులు వస్తే, పోషకాలు అధికమైనప్పుడు మనం అదే స్థాయిలో మనం ఆ క్యాలరీస్ని బంద్ చేయనప్పుడు మనకి స్థూలకాయమైనటువంటి వ్యాధులు వస్తాయి.